హాయ్ గాయ్స్, మనసంతా నువ్వే ఎపిసోడ్ 42 ప్రోమో. కారు ఆగటంతో ఆలోచనలో ఉన్న రావు గారు రక్ష ఇద్దరు కూడా బయటకు చూస్తారు. అది దేవుండే ఇల్లు అని అర్థమయ్యి అదేంటి సార్ అని అనబోయి అన్నయ్య ఇక్కడికి తీసుకొచ్చావు అని అడుగుతుంది. మరి ఎక్కడికి తీసుకెళ్ళాలి అని అడుగుతాడు దేవ్ రక్ష వైపు చూసి కళ్ళెగరేస్తూ. నీకు మేము ఇక్కడికి రావటం ఇష్టం ఉండదు కదా నందు అని అడుగుతారు రావు గారు. అదొకప్పుడు, ఇప్పుడు కాదు అని అంటాడు దేవ్. అప్పుడైనా ఇప్పుడైనా ఒకటే కదా అని అంటారు రావు గారు. కాదు, అస్సలు కాదు, అప్పుడు వేరు ఇప్పుడు వేరు అని చెప్పి కారు దిగి రక్ష ఉన్న వైపు వచ్చి డోర్ ఓపెన్ చేస్తాడు. రక్ష దిగాలి అని చూస్తే నేను ఇప్పుడే కదా చెప్పాను నీకు ఇంకా పూర్తిగా తగ్గలేదని, అయినా కూడా నా మాట వినకుండా అలా దిగుతున్నావు అని చిరుకోపంగా అంటూ ఎత్తుకోవాలని చూస్తాడు దేవ్. అన్నయ్య ప్లీజ్, నేను నడవగలను, నువ్వు అలా తీసుకువెళ్తుంటే నేను ఏదో పేషెంట్ అన్న ఫీలింగ్ వస్తుంది అని ఇబ్బందిగా అంటుంది రక్ష. ఒకసారి రక్ష ఫేస్ చూసి సరే అని రక్ష చుట్టూ చేయివేసి జాగ్రత్తగా పట్టుకుని కారు దిగేలా చేస్తాడు. అది చూసి రక్ష రావు గారి వైపు చూసి డాడీ అని అంటుంది. నాకేం సంబంధం లేదు అన్నట్లు ఆయన భుజాలు ఎత్తేయడంతో కష్టంగా ఉన్నా సరే దేవ్ వద్దు అని చెప్పలేక దేవ్తో కలిసి లోపలికి వెళ్తుంది. గుమ్మం వరకు రాగానే ఆగ్నానా అని అంటారు వసుగారు హారతి పళ్ళని తీసుకువస్తూ. ఇప్పుడు అవన్నీ ఎందుకు వసు అని అంటారు రావు గారు. మీకు కాదు తెచ్చింది, మీరు పక్కకి వెళ్ళవచ్చు అని అంటారు దేవ్ ఆయన వైపు చూడకుండా. అది మాకు తెలుసు, నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు అని అంటారు రావు గారు. మరి తెలిసి కూడా మధ్యలో ఎందుకు రావటం అని అడుగుతాడు దేవ్. బుద్ధి లేక అని అంటారు రావు గారు. అది లేకే కదా ఇన్ని సంవత్సరాల నుంచి వాళ్ళ ఆటలు అలా సాగుతున్నాయి అని అంటాడు చిన్నగా తండ్రికి మాత్రమే వినిపించేలా. ఆయన నొసలు ముడుస్తూ దేవ్ వైపు చూస్తారు. దేవ్ అస్సలు ఆయన మాటలు పట్టించుకోకుండా అప్పటికి వసుగారు రక్షకి దిష్టి తీయడంతో రక్షని తీసుకుని లోపలికి అడుగు పెడతాడు. వెనకాలే ఆలోచిస్తూ రావు గారు కూడా లోపలికి అడుగు పెడతారు. అప్పటికే అందరూ హాల్లో ఉంటారు. రక్ష అందరి వైపు చూసి లాస్ట్లో ఉన్న అక్షిత్ని చూసి చాలా ఆశ్చర్యపోతుంది. రే అక్షిత్ అని దేవి దగ్గర నుంచి ఫాస్ట్గా అక్షిత్ దగ్గరికి వస్తుంటే స్లోగా రా, ఎందుకంత కంగారు అంటూ ఫాస్ట్గా వచ్చి రక్షని పట్టుకుంటాడు. కంగారు కాదు కానీ ముందు ఈ విషయం చెప్పు, అసలు నువ్వెప్పుడు వచ్చావు విజయ, నాకు కాల్ కూడా చేయలేదు వస్తున్నట్లు అని అడుగుతుంది రక్ష అక్షిత్ భుజం మీద కొడుతూ. మార్నింగ్ వచ్చాడు రక్ష, ఇప్పుడు నీకు ఎలా ఉంది అని అడుగుతాడు అక్షిత్. నాకేమైంది, నేను బాగానే ఉన్నాను కదా అని నవ్వుతూ చెప్పి అంతలోనే అవును నువ్వేంటిక్కడ అని అడుగుతుంది. ఆ మాటకి రక్ష వైపు ఒకసారి చూసి వెనుక ఉన్న దేవ్ వైపు చూస్తాడు అక్షిత్.